మీ ఆధార్ నంబర్ ఎంటర్ చేస్తారు, మీరు ఏ రకమైన పంట పండించారంటారు, ఎన్ని బ్యాగులు ఇవ్వాలనుకుంటున్నారు, ఎప్పుడు వచ్చి అమ్ముతారు, ఏ టైంకి అమ్ముతారు, అంతే. అందరికీ నమస్కారం. నేను మీ MADDIMADUGU MUNIRATHNAM. ఈరోజు మనం వీడియోనందు ఈరోజు తారీఖు ప్రకారం నవంబర్ పద్దెనిమిదవ తేదీ ఈ రోజు ఉన్నటువంటి అప్డేట్లో భాగంగా రైతులకు ఉపయోగపడే అప్డేట్ ఒకటి వచ్చింది. ఏంటంటే దీనికి సంబంధించి అంటే ఆంధ్రప్రదేశ్ మంత్రి అయినటువంటి నాదెండ్ల మనోహర్ గారు నిన్న ప్రెస్ మీట్ అయితే ఇచ్చి రైతులకు సంబంధించి ఒక వాట్సాప్ నంబర్ ఇస్తున్నాము, ఆ నంబర్కి మీరు జస్ట్ హాయ్ అని మెసేజ్ పెడితే చాలు, మీరు పండించిన పంట ఏదైతే ఉందో దాన్ని ప్రభుత్వం కొనుగోలు చేయడానికి ఒక స్లాట్ బుక్ చేస్తాము, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. మీరు ఆ ఆఫీసుల కాడికి వెళ్ళి, అంటే ఆ అగ్రికల్చర్ ఆఫీస్ కాడికి వెళ్ళి మేము పండించిన పంటను కొనుగోలు చేయండి, అక్కడ మీరు వెయిట్ చేసే అవకాశం లేకుండా, ఇబ్బంది పడే అవకాశం లేకుండా సులభంగా జస్ట్ వాట్సాప్ ద్వారా ఒక హాయ్ అని మెసేజ్ పెడితే చాలు, మీకు స్లాట్ బుక్ చేసి ఇబ్బంది లేకుండా మీరు ఎప్పుడు అమ్మాలనుకుంటే, ఎంత అమ్మాలనుకుంటే, ఏ తేదీ అమ్మాలనుకుంటే మొత్తం కూడా మీరు అందులోనే చెప్పి ఆ తేదీకి ఆ టైంకి అక్కడికి వెళ్తే చాలు, ఓకే అని ఒక వాట్సాప్ నంబర్ ఇచ్చారు. దాన్ని ఏ విధంగా రైతులు ఉపయోగించుకోవాలి విషయాన్ని ఒక డెమో కింద అయితే మనం ఇప్పుడు చూద్దాం, ఓకేనా. ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో పనిచేస్తుందని చెప్పారు. దీనికి సంబంధించి నంబర్ ఇక్కడ డిస్ప్లే అవుతుంది చూడండి, seven double three seven three five nine three seven five, ఓకేనా. ఇది నంబరు. ఈ నంబరు ప్రతి ఒక్క రైతు కూడా సేవ్ చేసి పెట్టుకోండి, ఓకేనా. జస్ట్ వాట్సాప్ ద్వారా ఈ సేవలు జరగబోతుంది. ఈ వాట్సాప్ నంబర్ ద్వారా ప్రజలు ఏ విధంగా దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి దాన్ని స్టెప్ బై స్టెప్ వివరంగా అయితే చెప్పడానికి ప్రయత్నం చేద్దాం, ఓకేనా. ముందుగా ఆ నంబర్ ప్రతి ఒక్కరు కూడా సేవ్ చేసుకుని రైతులు చేసుకున్న తర్వాత అక్కడ హాయ్ అని ఒక మెసేజ్ చేయండి. మెసేజ్ చేసిన తర్వాత అక్కడ వాళ్ళ దగ్గర నుంచి ఒక మెసేజ్ వస్తుంది. ఏమనంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల సంస్థకి సుస్వాగతం, ధాన్యం అమ్ముట కొరకు షెడ్యూల్ చేసుకోండి. అంటే పలానా తేదీ నాడు పలానా టైంకి ఇన్ని బస్తాలు నేను అమ్మదలిచాను అని మీరే ఒక షెడ్యూల్ క్రియేట్ చేసుకోండి అని ఒక ఆప్షన్ వస్తుంది. అక్కడ షెడ్యూలు, రీషెడ్యూల్, ఓకేనా. షెడ్యూల్ అంటే మనం ఎప్పుడు అమ్మబోతున్నాం అనేది షెడ్యూల్ చేసుకుంటాము. రీషెడ్యూల్ అంటే ఒకవేళ ఏమైనా అంటే మీరు షెడ్యూల్ చేసుకున్న టైంకి మీరు పోలేకపోయినా మళ్ళీ రీషెడ్యూల్ చేసుకోవడానికి అది ఉపయోగపడుతుంది. కాబట్టి మొట్టమొదటిగా షెడ్యూల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ దయచేసి మీ ఆధార్ సంఖ్య నమోదు చేయండి అంటారు. కాబట్టి ఏ రైతు అయితే అమ్మదలిచారో వాళ్ళ యొక్క ఆధార్ నంబర్ అక్కడ ఎంటర్ చేయండి. ఆ రైతు ఎప్పుడైతే ఆధార్ నంబర్ ఎంటర్ చేస్తారో ఆ రైతు పేరు అక్కడ వస్తుంది. దాంతోపాటు కింద మీరు అమ్మదలిచిన కొనుగోలు కేంద్రం పేరు ఎంచుకోండి. మీరు ఎక్కడైతే అమ్మాలనుకుంటున్నారో ఆ కొనుగోలు కేంద్రం ఏదైతే ఉందో ఆ పేరు ఎంచుకోండి అని ఇక్కడ ఆప్షన్స్ వస్తాయి. దాన్ని సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ మీరు ధాన్యం అమ్మదలిచిన తారీఖుని ఎంచుకోండి. మీరు ఎప్పుడు వెళ్ళి అమ్మబోతున్నారు అక్కడ అని డేట్లు వస్తుంది. ఆ డేట్లు మీరు ఏ డేట్లో పోగలుగుతారో ఆ డేట్ స్లాట్ అయితే బుక్ చేసుకోండి. అంటే జస్ట్ దాని మీద క్లిక్ చేసుకోండి. ఆ తర్వాత సమయాన్ని కూడా ఎంటర్ చేయమంటారు. అంటే మీరు ఏ టైంకి వస్తారు, ఏ టైంకి వచ్చి మీరు అమ్మాలనుకుంటారు, అంటే మీకు ఖాళీ టైంలో మీకు ఎప్పుడైతే వీలుంటుందో ఆ టైంకి వచ్చి అమ్మొచ్చు అంటున్నారు. కాబట్టి ఆ టైంని అక్కడ ఎంటర్ చేయమంటుంది. ఆ తర్వాత దయచేసి మీ ధాన్యం ఏ రకమైనదో ఎంచుకోండి అంటుంది. అక్కడ మీరు పండించిన పంట యొక్క ధాన్యం ఏ రకమో అక్కడ చూపిస్తుంది. కాబట్టి ఆ దాన్ని ఎంచుకోండి. దాన్ని ఎంచుకున్న తర్వాత దయచేసి మీరు ప్రభుత్వం వరకు అమ్మదలిచిన ధాన్యం యొక్క ఆ పరిమాణాన్ని బ్యాగ్స్లో తెలపండి. అంటే మీరు ఎన్ని మూటలు అమ్మబోతున్నారు, అంటే ఎన్ని బ్యాగులు మీరు అమ్మదలిచారు ప్రభుత్వానికి, ఆ నంబర్ని అక్కడ సెలెక్ట్ చేసుకోండి అంటారు. ఆ తర్వాత ఫైనల్గా గౌరవనీయులైన పలానా రైతు గారికి మీరు ఎంచుకున్న కొనుగోలు కేంద్రం ఏదైతే ఉందో, అంటే నేను పలానా చోట నేను అమ్మదలిచాను, ఆ కొనుగోలు కేంద్రం ఏదైతే ఉందో దాని ద్వారా పలానా టైంకి అని చెప్పేసి అక్కడ మొత్తం చూపిస్తూ దాని ద్వారా విజయవంతంగా మీరు ఎంచుకున్న డేటు టైంని మేము షెడ్యూల్ చేశాము. కాబట్టి మీ యొక్క కూపన్ కోడ్ ఇక్కడ ఇస్తున్నాం. ఓకే, ఈ కూపన్ కోడ్ కూడా మీకు జనరేట్ అయిపోయింది కాబట్టి మీరు ఎంచుకున్న తేదీ, మీరు ఎంచుకున్న టైం ప్రకారం వెళ్ళి మీరు వెళ్ళి అమ్ముకోవచ్చు. ఓకే, ధన్యవాదాలని ఒక కూపన్ కోడ్ కూడా ఇస్తున్నారు. ఇంటి దగ్గర నుంచి పలానా రోజు పలానా టైంకి నేను పండించిన ధాన్యాన్ని నేను అమ్మదలిచాననేసి ఈ షెడ్యూల్ ప్రకారం వెళ్ళి అమ్ముకోవచ్చు అని అయితే రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో వాట్సాప్ ద్వారా సేవలు అందించడానికి ప్రయత్నం చేస్తుంది కాబట్టి ఇది టెక్నాలజీ పరంగా చాలా మంచి అవకాశం. ఇది ప్రతి ఒక్క రైతు కూడా ఉపయోగించుకోండి. ప్రతి ఒక్క రైతు కూడా సులభ రీతిలో జస్ట్ వాట్సాప్ ఆపరేట్ చేసిన వాళ్ళకందరికీ కూడా ఇదైతే చేయొచ్చు కాబట్టి, లేదా మీ కుటుంబ సభ్యులు ఎవరెవరు చదువుకుంటారో వాళ్ళ ద్వారా చేసుకోండి. సింపుల్గా జస్ట్ ఒక నాలుగే నాలుగు ఆప్షన్లు. ఓకే, మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తారు, మీరు ఏ రకమైన పంట పండించారంటారు, ఎన్ని బ్యాగులు ఇవ్వాలనుకుంటున్నారు, ఎప్పుడు వచ్చి అమ్ముతారు, ఏ టైంకి అమ్ముతారు, ఇంతే జస్ట్. ఓకేనా? ఓకే అండి, ఇన్ఫర్మేషన్ ఉపయోగపడింటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో ప్రతి ఒక్క రైతుకి చేరాలి, ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. అందరూ దీనిపైన ఒక అవగాహన పెంచుకోండి, అందరూ కూడా లబ్ధి పొందండి. మరొక వీడియోతో మరొక అప్డేట్స్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నేను మీ మద్దిమడుగు మునిరత్నం.